మీ మీద పెట్టిన కేసులన్నింటినీ ఎత్తేస్తున్నారు, డబ్బులు ఇవ్వండి, కాసులు ఇవ్వండి, ఎత్తేపిచ్చేటందుకు మేము సహకరిస్తాం, మీ పేరు మీద ఉన్న కేసులను కూడా కొట్టేపిస్తాం అంటూ లక్షలకు లక్షలు వసూలు చేస్తున్నారట పంచాయతీరాజ్ శాఖలోని ఇంజనీరింగ్ విభాగంలోని కొందరు నేతలు. ఇది నాణ్యమైన ప్రభుత్వం, అద్భుతమైన ప్రభుత్వం కాబట్టి దీనిని వెంటనే ఈ దినం వెలుగులోకి తీసుకొచ్చింది. ఇది దీని రాతలు ఎలా ఉంటాయంటే చూడండి, 2014-19 మధ్యలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో జరిగినటువంటి పనుల మీద 2019-24 మధ్య వైకాపా ప్రభుత్వం అట వచ్చి రాగానే చాలా అవినీతి చోటు చేసుకుంది అని విజిలెన్స్ విచారణ ఏర్పాటు చేసి కొంతమంది మీద కేసులు పెట్టించిందట. ఇవన్నీ అకారణంగా పెడుతున్నారు, తమ మీద అక్రమంగా కేసులు పెడుతున్నారని ఆందోళనకు దిగినా కూడా పట్టించుకోలేదట. సో 2014-19 మధ్య ఎలాంటి అవినీతి జరగలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే వాళ్ళ మీద విజిలెన్స్ విచారణ వేయించి కేసులు పెట్టించింది. వాళ్ళేమో పాపం మేము బాబు అమాయకులు, మాకేమీ తెలీదు, కాపాడండి మహాప్రభు అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి దుష్ట దుర్మార్గ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు అద్భుతమైన నాణ్యమైన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బాగా ఇప్పుడు 24 నుంచి 26 వరకు పరిపాలించిన ప్రభుత్వం అప్పుడున్నటువంటి కేసులన్నింటినీ ఎత్తేపిస్తుంది అని చెబుతూ వీళ్ళు వసూళ్లకు దిగారట. చూసారా మరి, ఈ అంత ఉదారమైన ప్రభుత్వం కాబట్టి వీళ్ళకి ఆ ఛాన్స్ ఇచ్చి ఉండొచ్చు, ఏది కేసులు ఎత్తేయటం. మరి ఈ మధ్యలో వీళ్ళెవరు, ₹1,00,000 తీసుకోరా, నీ మీద కేసు ఉంది కదా కొట్టేపిస్తున్నాను, ఎత్తేపిస్తున్నాను అని ప్రచారం సాగుతుందట. ఇది ఎందుకు సాగుతుంది? అసలు ఏకపక్షంగా కేసులు ఎత్తేస్తే ఏమవుతుందో చూశాం కదా. ఏసీబీ కోర్టు పెట్టిన కేసులు ఎత్తేస్తున్నాం, అసలు ఆ కోర్టుకి స్టేషనే లేదు అని 14-19 మధ్యలో పెట్టిన కేసులు ఈ మధ్యకాలంలో ఎత్తేపిస్తే విభజన సమయంలో అలా ఎలా కుదురుతుందో అలా ఎత్తేయకండి అని హైకోర్టు రూలింగ్ ఇచ్చింది. కాబట్టి నిజంగా ఎవడి మీదైనా అక్రమంగా కేసులు పెడితే న్యాయ పోరాటం చేయండి. కానీ ఇలా డబ్బులు తీసుకొని ఎత్తేస్తున్నారంటారే, వాటికి మాత్రం తలగ్గకండి. ఎత్తేసే కేసు ఎలా అయినా ఎత్తేస్తారు. ఇది ఎట్లా ఉంటుందంటే, మనకి ఏమన్నా గతంలో నోటిఫికేషన్లు పడగానే తయారైపోయేవాళ్ళు గద్దల్లాగా, రాబందుల్లాగా జనాలు. ఎవడైనా సరే డిఎస్సి పడిందంట వచ్చేస్తారు, గ్రూప్ 1 పడిందంట వచ్చేస్తారు. వచ్చేసి ఏం చెప్తారు తెలుసా, ఇప్పుడు గవర్నమెంట్ మందే, మనకు తెలుసులోనే ఉన్నారు, డబ్బులు కడితే ఉద్యోగం ఇప్పిస్తాం అంటారు. వచ్చేది లేదు, సచ్చేది లేదు. డైరెక్ట్గా మోసం చేసేవాళ్ళు. ఆ తర్వాత తెలివి మీరిపోయి ఏం చేసేవాళ్ళు అంటే, ఈ మొత్తం డబ్బులు కూడా ఇప్పుడు అవసరం లేదంట, ముందు సగం కడితే జాయింట్ అకౌంట్ మీద అంటే మన డబ్బులకి వాడు జాయింట్ అకౌంట్ అంట. మనల్ని అడిగేవాళ్ళు మనం మొహమాటం లేకుండా మీద పడి కొట్టినంత పని చేసేవాళ్ళు. సరే వచ్చిన తర్వాత ఇద్దాంలే కానీ అంటే అదే జాయింట్ అకౌంట్. జాయింట్ అకౌంట్ ఏంది?
నా డబ్బులకు వాడెవడో సైన్ పెట్టేది ఏందబ్బా, జాయింట్ అకౌంట్ ఏంది, నేను ఎందుకు పెట్టాలి సైను, నాకు ఉద్యోగం రాని, నువ్వు నిజంగానే ఇప్పించగలిగే స్తోమత ఉంటే ఇప్పించు, కెపాసిటీ ఉంటే ఇప్పించు, అప్పుడు ఇస్తా నేను అనగానే వీడి దగ్గర మన పప్పులు ఉడకవలే అనుకుంటే పక్కదారి పట్టుకునేవాడు. ఇలా చాలామంది చుట్టాలు కూడా పాపం డబ్బులు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత తెలివిగా ఇంటర్వ్యూలు ఎవరికైతే వస్తాయో వాళ్ళ దగ్గర చేరేవాళ్ళు, ముందే సమాచారం తెప్పించేసుకొని చేరిపోయి, ఇదిగో మనము నువ్వు నీకు చేపిస్తాం, పని చేపిస్తాము డబ్బులు ఇస్తే అనుకుంటా. అది కూడా సేమ్ మళ్ళీ జాయింట్ అకౌంట్. వాడు అదృష్టం బాగుండి అయిందా, ఇంటర్వ్యూలో కూడా త్రూ అయ్యాడా, నా వల్లే అయిందనేవాడు. కాలేదనుకోండి, ఇక మనం ఆ జాయింట్ అకౌంట్కి బుక్ అవుతారు చూసారా, వాడి చుట్టూ తిరిగి మన డబ్బులకి వాడు. లేదు నమ్మి డబ్బులు మొత్తం చేతిలో పెడతారు చూసారా, వాడిని పీడించుకొని తింటే తప్పితే మనం మన డబ్బుల కోసం అన్నీ ఇదిగా ఒక విడత ఒక 25,000 50,000 మింగేసేవాళ్ళు. ఆ మింగిన దాన్ని అడిగితే మా ఖర్చులు మేము కూడా తిరిగాముగా ఇలా చెప్పేవాళ్ళు. పరమ నీచులు అనమాట, పారాసైట్స్, పేడ పురుగులు. ఇట్లాంటి జోలికి పోకూడదు, దగ్గర కూడా రానివ్వకూడదు, ఇలా ఉంటాయి. అలానే ఇప్పుడు కూడా ఈ కేసులు ఎత్తేస్తున్నారు మా వల్లనే జరుగుతుంది అంటే నమ్మకండి, ఎవడు నమ్మకండి. అంత పెద్ద ఇంజనీర్లు అయినా ఏంటి, మనం అత్యంత పారదర్శకంగా అవినీతి లేకుండా పైసా రూపాయి లంచం తీసుకోకుండా పనిచేసే ఉద్యోగులకి ఎందుకు భయం? అక్రమంగా కేసులు పెట్టారు అని చెప్పి ఆందోళనకు దిగారు కదా, ఇప్పుడు కూడా అట్నే ఆందోళనకు దిగండి. ఈ కూటమి ప్రభుత్వం మంచిది కదా, వెంటనే కేసులు ఎత్తేస్తే పని చేస్తుంది, డబ్బులు ఎందుకు ఇవ్వాలి అసలు లక్షల లక్షల రూపాయలు? అది చూడండి, సంపద సృష్టిలో రికార్డు సృష్టించారు కదా. ఏది మన అటెండరు రేణిగుంటలో అటెండరు, విజయనగరంలో హోంగార్డులు. సంపద ఎంత సృష్టించాలో వాళ్ళని చూసి నేర్చుకోండి. దొరికారనుకోండి, సృష్టించుకున్న సంపదలో కాస్త ఖర్చు పెట్టండి. ఇదే జరుగుతుంది కదా. ఎవడు చూసినా కూడా కోట్ల కోట్ల పడిగేస్తాం. ఎవడైనా కేసు పెడితేనేమో అయ్యో అక్రమ కేసు, అమ్మా అక్రమ కేసు. పైసా అవినీతి చేయని అధికారికి పోరాటమే తెలుస్తుంది. ఇట్లా ప్రలోభాలకు లొంగొద్దు, లొంగరు కూడా వాళ్ళు. 1,00,000 రూపాయలు తీసుకొని అంటే కాసులు ఇస్తే కేసులు ఎత్తేస్తారా? మంచి ప్రభుత్వంగా. అప్పుడు అదేమో దుష్ట దుర్మార్గ నీచ నికృష్ట ప్రభుత్వం కదా అప్పుడు ఉంది. ఇప్పుడు చాలా అద్భుతమైన నాణ్యమైన ప్రభుత్వం కదండి. పేపర్లకు ఎక్కండి, ఆందోళన చేయండి, మమ్మల్ని ఇట్లా డబ్బులు అడుగుతున్నారని. ఈ దినంకే వార్త వచ్చేదాకా ఎందుకు, మీరే చేయండి. అంటే వాటాల్లో ఏమైనా తేడాలు వస్తే అది వేరే విషయం అనుకోండి.